Rajanna Sircilla జిల్లా కేంద్రంలో B R S party working president Sircilla శాసనసభ్యులు కల్వకుంట్ల తారక రామారావు జన్మదిన వేడుకలు బీఆర్ఎస్ పార్టీ సిరిసిల్ల పట్టణ శాఖ ఆధ్వర్యంలో స్థానిక అంబేద్కర్ చౌక్ వద్ద ఘనంగా నిర్వహించారు. అనంతరం ప్రభుత్వ ప్రధాన వైద్యశాలలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. కేటీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. Long live, long live, long live, long live. KTR గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
దగ్గరికి పోవాలా?
నీళ్ళు మాజీ మంత్రివర్యులు, ప్రస్తుతం శాసనసభ్యులు, మన జిల్లా శాసనసభ్యులు వారు మన అన్న రామన్న గారి జన్మదిన వేడుకలు ఈరోజు సిరిసిల్ల పట్టణంలో అంబేద్కర్ చౌరస్తాలో మరి బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు, మరి పాలకవర్గము, మరి అనుబంధ సంఘాల అధ్యక్షులు అందరి సమక్షంలో కూడా మరి వారి జన్మదిన వేడుకలు రంగరంగ వైభవంగా జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మన ఎట్లా కొట్లాడి తెచ్చిన తెలంగాణ మరి వారి తనయుడైన మన గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు తనయుడైన కేటీఆర్ గారు మరి వారు తెచ్చ కొట్లాడి తెచ్చిన తెలంగాణని అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తూ వారికి చేదోడు వాదోడుగా ఉంటూ మరి తండ్రిని మించిన తనయుడు కూడా అయి మరి మన మన జిల్లాని ముందు వరుసలో కూడా రాష్ట్రంలో ముందు వరుసలో ఉంచడం జరిగింది. ఎందుకంటే ఇట్లాంటి మహనీయులు మరి ఇంకా రానున్న రోజులల్లా మరి ఎంతో ఎంతో ఎదగాలని మేము మా పార్టీ పక్షాన కోరుకుంటున్నాం. అలా అదేవిధంగా మన మున్సిపల్ పక్షాన కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే అదే పూర్తి స్థాయిలో ఇంకా ముందుకెళ్ళి మన రాష్ట్రాన్ని మన జిల్లాని ముందు ఉంచాలని కోరుకుంటూ.
తెలంగాణ అభివృద్ధి ప్రదాత గౌరవ స్థానిక శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు, తెలంగాణనే అన్ని రాష్ట్రాల్లోని I T కావచ్చు, ఇటు పరిశ్రమలు కావచ్చు, ముందంజలో ఉంచిన గొప్ప వ్యక్తి తారక రామారావు గారు. ఆయన జన్మదిన సందర్భంగా ఈరోజు మన సిరిసిల్ల పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద పార్టీ ఆధ్వర్యంలో టీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్, వార్డు అధ్యక్షులు, అనుబంధ సంఘాల అధ్యక్షులు ప్రతి ఒక్కరూ ఈ జన్మదిన సందర్భంగా పాల్గొనడం జరిగింది. మరియు ముఖ్యంగా మన ప్రాంతం తెలంగాణ రాష్ట్రం అంత గొప్ప మేధావి కేటీఆర్ గారు రాష్ట్ర వ్యాప్తంగా ఇలా పల్లె పల్లెల, గ్రామ గ్రామాలల్లో, సిటీలో అన్ని దానిలో పెద్ద ఎత్తున ఇలా.